అందరికీ నమస్కారం అండి. 2024వ సంవత్సరంలో ఆషాఢ మాసంలో వచ్చే sankadaharachaturthi ఎప్పుడు వచ్చింది, చతుర్థి తిథి ఎప్పటి నుండి ఎప్పటి వరకు ఉంటుంది, ఈ ఆషాఢ మాసంలో ఏ నామంతో ఆ వినాయకుణ్ణి కొలవాలి, పీఠం పేరు గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. 2024 జూలై నెలలో వచ్చే ఆషాఢ మాసంలో sankadaharachaturthi బహుళ చవితి తిథి ప్రారంభం 2024 జూలై 24 బుధవారం పగలు 10:43 నుండి ప్రారంభమయ్యి 2024 జూలై 25 గురువారం ఉదయం 8:23 వరకు చతుర్థి తిథి ఉన్నదండి. సంకష్టహర చతుర్థిని జరుపుకోవలసిన తేదీ 2024 జూలై 24 బుధవారం రోజున జరుపుకోవాల్సి ఉంటుంది. ఈ రోజున నక్షత్రం శతభిష రాత్రి 10:23 వరకు ఉన్నది. ఈ రోజున ఉదయం వేళ పూజ చేసుకుని ముడుపు కట్టుకోవలసిన శుభ సమయం ఉదయం 8:06 నుండి ఉదయం 11:39 లోపు పూజను చేసుకుని ముడుపును కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ రోజున సాయంత్రం వేళ పూజ చేసుకోవాల్సిన శుభ సమయం సాయంత్రం 5:46 నుండి రాత్రి 7:22 లోపు పూజను చేసుకోవాల్సి ఉంటుంది. ఈ రోజున చంద్రోదయ సమయాలు ఆంధ్రప్రదేశ్ రాత్రి 9:21కు, తెలంగాణ రాత్రి 9:26కు. 2024 జూలై ఆషాఢ మాసంలో వచ్చే sankadaharachaturthi నాడు ఆ వినాయకుడిని గజానన గణపతి అనే నామంతో స్వామివారిని కొలవాలి. అలాగే పీఠం పేరు విష్ణుపీఠం. సాయంత్రం వేళ పూజను చేసుకుని చంద్రుణ్ణి చూసి అర్ఘ్యాన్ని సమర్పించిన తర్వాత ఉపవాస దీక్షను విరమించవలసి ఉంటుంది. తెలుసుకున్నారు కదండి, 2024 ఆషాఢమాసం జూలై నెలలో వచ్చే sankadaharachaturthi ఏ రోజున వచ్చింది, తిథి, పూజా సమయాలు, పీఠం పేరు, ఏ నామంతోటి కొలవాలి అనే విషయాన్ని ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.